శ్రీమాత్రే నమః. శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. ఆషాఢ మాసంలో మా ఊళ్ళమ్మ వారికి సారి తీసుకెళ్దాం అనుకున్నాం. ఎప్పుడు మేము దసరా నిర్వహిస్తూ ఉంటాము. దసరా కమిటీ తరపున అందరం కలిసి అమ్మవారికి సారి సమర్పిద్దాం అనుకున్నాను. నేను కొన్ని ఛానల్స్లో చూసినప్పుడు ఏంటంటే అండి, అమ్మవారి పాదాలు పసుపుతో చేసి చాలా చాలా అందంగా అయితే కనిపించినాయి అనమాట. చూడగానే నేను కూడా అనుకున్నాను, ఇలా అమ్మవారి పాదాలు మనం తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి. అసలు ఆ పాదాలు ఎలా చేయాలి ఏంటి అని చెప్పి నియమ నిబంధనలు కూడా ఉంటాయండి. వాటికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకొని ఉదయాన్నే, అంటే మనం అమ్మవారి పాదాలను పసుపుతో చేయాలంటే ఉదయం అంటే ప్రాతకాలంలోనే అమ్మవారి పాదాలని చేయడం మొదలు పెట్టాలి. అలాగే ఈ పాదాలు చేసేటప్పుడు మనస్సులో అమ్మవారిని ధ్యానించుకుంటూ ఏకాగ్రతతో చేయాల్సి ఉంటుందండి. అసలు ఆ పాదాలు ఎలా వస్తాయి ఏంటో అనుకున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను చేయలేదు. కనీసం చేసేటప్పుడు ప్రాసెస్ అది ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. కానీ అమ్మవారి అంతా చేయించుకుంటుందని చెప్పి సంకల్పించుకుని సారి తీసుకెళ్లే రోజు ఉదయమే లేచి ముందుగా ఇలా అమ్మవారి పాదాలని పసుపుతో అయితే చేశానండి. చాలా వరకు అయితే ఎలా చేయాలి ఏంటి అనుకున్నాను. కానీ అమ్మవారి పాదాలు అయితే అమ్మవారిని చాలా చాలా బాగా అయితే చేయించుకున్నారని చెప్పి నాకైతే అనిపించిందండి. మా దసరా కమిటీ తరపున కాబట్టి మా అమ్మవారి విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టి అమ్మవారి పాదాలను కూడా ఇక్కడ పెట్టామండి. తర్వాత తీసుకువెళ్లాల్సిన సారి అంతా తీసుకుని అయితే మేము మా ఊళ్ళ అమ్మవారి దేవస్థానానికి బయలుదేరాము. అమ్మవారి పాదాలు ఎలా వచ్చినాయో మీకు ఎలా అనిపించినాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.